హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఇదైతే మనకి ఆది బ్లౌజ్‌తో టేప్ కొలతలు లేకుండా, ఎలాంటి మెజర్‌మెంట్ లేకుండా ఆది బ్లౌజ్‌తోనే మీకు ఎలా కటింగ్ చేసుకోవాలో వీడియోనైతే చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీరు లోపలికి ఏదో చూసుకుని ఈ మార్కింగ్ అనేది వచ్చింది కదండి, డిజైన్ అనేది వచ్చింది, లోపలికి వెళ్ళనిచ్చేసి పైకి ప్లెయిన్‌గా ఉండేది పెట్టుకుని మీరు కటింగ్ మార్కింగ్ అయితే చేసుకున్నారనుకోండి, క్లియర్‌గా కనపడుతుంది. ఫస్ట్ మనకి వేస్ట్ ఖర్చుకి మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్‌ని వెనక్కి తిప్పేయండి. ఖర్చులు కనపడేలాగా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసేయండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా వెనక భాగం నుండి పెట్టుకోండి. ఫస్ట్ బ్లౌజ్ని అయితే ఇలా చక్కగా అమర్చేయండి ఇక్కడ ప్లేస్లో. ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోండి, ఎందుకంటే మనకి కింద ఖర్చు కోసం. నీట్గా సర్దుకుని పెట్టుకోండి, కదలనీయకుండా బ్లౌజ్ని. ఇదైతే మరి కొత్త వాళ్ళ కోసం నేను చూపిస్తున్నానండి. మెజర్మెంట్తో పని లేకుండా బ్లౌజ్తో మనం ఎలా కటింగ్ చేసుకోవచ్చు ఈజీగా. ఎలా కటింగ్ చేసుకున్నా మనం కరెక్ట్గా పెట్టి కట్ చేసుకుంటే అది కొలతలైనా కానివ్వండి, లేదా ఆది బ్లౌజ్తో అయినా మనం కరెక్ట్ మెజర్మెంట్తో చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎలాగైనా కటింగ్ చేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళు. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనకి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఖర్చు లైను కుట్టు వేసుకునే క్లాత్ ప్లేస్ ఉంది కదా, అక్కడ మార్క్ చేసుకుని ఖర్చు దగ్గర మార్క్ చేసుకుని ఎక్స్ట్రాగా కొంచెం ఒక పావు ఇంచుకి నేను మార్క్ చేశాను కదండి, అదేంటంటే డాట్స్కి బ్యాక్. అలాగే నెక్ దగ్గర ఒక మార్కు, పైకి ఒక మార్కు, ఒక పావు ఇంచులో. ఏంటంటే మనకి ఖర్చులకి ఖచ్చితంగా ఇక్కడే మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా తీసుకుని ఇప్పుడు ఖర్చుకు కూడా ఒక మార్కు చూసారు కదా, ఇలా ఒక మార్క్ అనేది చేసేసుకోండి. ఖర్చులకు కూడా వీలు పడేలాగా వేసేసుకోండి మార్కు, లేదంటే కటింగ్ చేసేటప్పుడు మనకి మర్చిపోతాం కదా, అందుకనేసి. షోల్డర్ చూడండి ఒకసారి, హ్యాండ్స్ దగ్గర మనం ఎప్పుడైనా తీసుకున్నా కరెక్ట్గా మనకి ఖర్చులతో సహా తీసుకోవాలి బ్లౌజు, కరెక్ట్ మెజర్మెంట్ వస్తుందండి. ఇక్కడ నుండి మనకి చెస్ట్ దగ్గర కూడా అలాగే మార్క్ చేసుకోండి. చెస్ట్ దగ్గర నేను ఫోల్డ్ చేసి ఉంది కదా, మనకి ఖర్చు పైకి ఉంది కదా అండి, చూపిస్తున్నాను అలాగా. పైకి ఒక మార్కు, కిందకు ఒక మార్కు, పై మార్క్ అయితే ఖర్చులకు పోతుంది. ఇక్కడ నుండి ఇలాగ చిన్న మార్క్ చేసుకున్నా పర్లేదు, ఈ టెక్నిక్ కాకుండా మీకు వేరేగా చూపిస్తాను చూడండి, ఈజీగా అయిపోయే పద్ధతిలో. బ్లౌజ్ ఎలా అయితే ఉందో అలాగే తీసుకునే అవసరం లేదండి. ఆది బ్లౌజ్తో తీసుకునేటప్పుడు ఫస్ట్ మనకి మార్క్ చేసేసుకుందాం.
ఇక్కడ కొంచెం వదులుకొని మీకు డాట్స్కి మిగతాది మార్క్ చేసుకోండి ఖర్చులతో సహా. ఇప్పుడు మనకి ఇవి కూడా పైన షోల్డర్ దగ్గర కూడా మార్క్ చేసుకుంటే మీకు క్లియర్గా ఉంటుందండి. ఎందుకంటే ఆది బ్లౌజ్ అనే కదా, ఎలా అయితే అలా కట్టే చేసేసేయడం కాదు, మనం నీట్గా ఇలా మార్క్ చేసుకున్నామంటే బ్లౌజ్ బాగుంటుంది. మీకు చూపించాను కదా, ఇలాగా ఒక మార్క్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక మార్క్ చేసుకోండి, చిన్నగా డ్రా చేసుకోండి. అక్కడ నుండి నీట్గా ఇలాగా చుక్కల్లాగా మీరు డ్రా చేసుకుని నీట్గా కవర్ చేసుకుంటూ వచ్చారంటే కరువు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. మీరు బ్లౌజ్ పెట్టుకుని చూసుకోండి తర్వాత కరెక్ట్ కొలత వచ్చిందో లేదో. అలాగే నెక్ కూడా ఇలాగే ఒకసారి మార్క్ చేసుకుని మీకు కరువు షేప్ ఎలా తీసానో ఇది కూడా అలాగే ఒక మిడిల్లో ఒక మార్క్ చేసుకుని మీరు రౌండ్ షేప్ తిప్పేసుకోవచ్చు. డాట్స్కి మనకి బ్లౌజ్ని పెట్టి చూసుకోండి, మీకు ఎంత పొడవు కావాలో ఎంత దూరం కావాలో వెడల్పు చూసుకుని మార్క్ చేసుకోండి. పొడవు కూడా ఒకసారి బ్లౌజ్ని పెట్టుకుని చూసుకోండి, లేదా మీకు ఎంత సైజ్ సరిపోద్ది పొడవు అనుకుంటే చాలు. నేను ఆది బ్లౌజ్ ప్రకారంగానే మీకు చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ అనేది చాలా ఈజీగా అయిపోయింది కదండి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. సంఖ భాగంలో ఈ కరువు షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో ఆది బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నాను. కరెక్ట్గా వచ్చేసిందండి, చూసారు కదా. ఇంకా మనం కటింగ్ చేసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మీకు ఇది కాకుండా మాకు మెజర్మెంట్తో కావాలండి, ఆది బ్లౌజ్తో మెజర్మెంట్ కరెక్ట్ కొలతలతో కావాలని అనుకుంటే మన ఛానల్లోకి వెళ్తే ఫుల్ వీడియో ఉందండి, చూసేయండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అని మీకు చాలా వివరంగా చెప్పానండి అందులో, చూడండి ఒకసారి ట్రై చేయండి అది కూడా. బ్యాక్ పార్ట్ చిన్న టక్స్ పెట్టేసుకోండి ముందుగానే, లేదా ఈల్ మార్క్ ఉన్నా మీరు ఈల్ మార్క్తో చేసుకోవచ్చు. నేను ముందు పెట్టిన వీడియోలో అయితే ఈల్ మార్క్ యూజ్ చేశానండి, ఇందులో యూజ్ చేయలేదు. ఎందుకంటే ఇది మామూలుగా మీకు చూపించడానికి కొత్త వాళ్ళ కోసం మెజర్మెంట్తో పని లేకుండా ఎలాగ కటింగ్ చేసుకోవాలని చూపించడం కోసం నేను తీస్తానండి సింపుల్గా. ఇంకోటి ఏంటంటే మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు క్రాస్గా పెట్టుకోండి. ఇలాగా బ్యాక్ పార్ట్ని పెట్టుకున్న తర్వాత మీరు ఇలాగా ఈ షేపుల దగ్గర మార్కింగ్లు అనేది ఒకసారి డ్రా చేసేసుకోండి. షోల్డర్ దగ్గర, చెస్ట్ భాగంలో, నెక్ దగ్గర ఇలాగ మీరు ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోండి మీకు ఉక్సులు పట్టి దగ్గర.
ఒకసారి హుక్స్లు ఉండే వైపుని క్లాత్ని పక్కకి తీసుకోండి. కాజాల పట్టి ఉండే పక్క కాకుండా ఉక్సుల వైపు ఉండేది. ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర పెట్టుకుని ఎంతైతే కరెక్ట్గా మీకు నెక్ ఎంతైతే ఉందో అంతే మార్క్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే కొంచెం పైకి మార్క్ చేసుకున్నారనుకోండి, మీకు ఎమ్మింగ్ తిప్పేటప్పుడు క్లాత్ మడతలోకి వెళ్ళిపోద్ది కదా, అప్పుడు మీకు కవర్ అవ్వద్దు అనమాట. కొంచెం పైకి మార్క్ చేసాను చూడండి. అలాగే మీకు ఇక్కడ 3 డాట్స్కి నేను చూపిస్తాను. ఫస్ట్ మనకి నెక్ దగ్గర ఖర్చులకి ఒక మార్కు, ఇంకొకటి డాట్స్, ఇంకోటి ఏమో సేప్ పట్టీకి. మూడింటికి నేను వరుసనే వేసేసుకున్నాను. అక్కడ నుండి మీకు సేప్ పట్టి ఎంత దూరంలో ఉందో క్లాత్ చూసుకుని అక్కడికి మార్క్ చేసుకోండి. ఇప్పుడు మీకు కింద డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ నుండి పైనుండి షోల్డర్ దగ్గర పట్టుకుని టైట్గా పట్టుకోండి. బాగా సాగదయ్యద్దు, బాగా సాగలాగేయకుండా కొంచెం నార్మల్గా పట్టుకుని కింద డాట్ నుండి కింద మార్కింగ్ చేసాం కదా అక్కడ నుండి పెట్టుకోండి. బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ మీద పెట్టుకుని మీకు ఎంత పొడవు వచ్చిందో చూసుకుని మార్క్ చేసుకుని ఖర్చులు కూడా చేసుకోవచ్చు. నేను బాగా ఖర్చులతో సహా పెట్టేసుకున్నాను ఇక్కడ మార్కింగ్. చూడండి ఎలా జంప్ అవుతుందో. అలాగే బాగా సాగలేకుండా మీకు ఎంతైతే కావాలో చూసుకుని పొడవు మార్క్ చేసుకుని ఒకసారి కింద కూడా మార్క్ చేసుకోండి. ఒకసారి డాట్ దగ్గర మీకు ఎంత దూరం ఉందో చూసుకోండి. చూపిస్తున్నాను కదా, అలాగా ఉక్సులు పట్టి నుండి డాట్కి ఎంత దూరం అయితే ఉందో చూసుకుని మార్క్ చేసుకుని అది కరెక్ట్గా మనం పెట్టుకోవాలన్నమాట. అక్కడ నుండి మనం డాట్ స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఎందుకు మార్క్ చేసుకున్నానంటే పై పార్ట్ నేను తీసేస్తాను అనమాట. బ్యాక్ పార్ట్ ఇక్కడ నుండి దీంతో మనకి పని లేదు. ఇంకా ఇక్కడ నుండి ఒక మార్క్ డ్రా చేసుకుని మీరు ఒకసారి బ్లౌజ్ కింద డాట్ని పెట్టుకుని చూసుకోండి, ఎంత వెడల్పు ఉందో చూసుకుని పెట్టుకోండి. మిడిల్కి ఇక్కడ నుండి మిడిల్కి ఎంత వచ్చిందో ఒక మార్క్ చేసుకుని మరలా అటువైపు తిప్పండి. సేమ్ పొజిషన్ అటువైపు తిప్పుకుని పెట్టుకోండి. చూసారు కదా, కరెక్ట్గా వచ్చేద్ది మనకి. అలాగే పొడవు ఎంత కావాలో చూసుకుని పెట్టుకోండి. టేప్ కొలతలతో కాదు కదండి, బ్లౌజ్ని పెట్టి చూసుకోండి పొడవు ఎంత కావాలో. బ్లౌజ్ పెట్టుకుని ఒకసారి ఎంత డాట్ పొడవు వచ్చిందో దాన్ని బట్టి మార్క్ చేసుకోండి. మిడిల్లో ఒక మార్కింగ్, అలాగా 3 మార్కింగ్లు చేసేసుకుని వీటిని బట్టి కింద డాట్ని బట్టి 3 డాట్లు కూడా మనం క్లియర్గా వేసేసుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే మీకు ఇక్కడ కింద చూపిస్తున్నాను చూడండి, షేప్ పట్టి దగ్గర నడుం భాగంలో మనకి అటువైపు పార్ట్ తీసుకుని ఖర్చులతో సహా వదులుకొని మీకు ఎంతైతే వెడల్పు వచ్చిందో అంత వెడల్పుకి మార్క్ చేసుకోండి ఖర్చులతో సహా. డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి శంఖ భాగంలో గుంటలు తీసుకోవాలి కదండి హామోల్కి, అవి కూడా మీకు చూపిస్తాను. మీకు ఫస్ట్ మార్కింగ్ చేసుకున్నట్టే డ్రా చేసుకుని అటొక లైన్ ఇటొక లైన్ చేసుకుని కింద నుండి మీకు ఆ సర్కిల్ నుండి ఇలా కరువు షేప్ అనేది తీసేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ కాకుండా పైకి వచ్చేసరికి తక్కువగా తీసుకోవాలి. డాట్ కూడా మార్క్ చేసేసుకుందాము. కింద డాట్ నుండి సంఖ వరకు మీరు కరెక్ట్ రూట్ చూసుకుని డ్రా చేసుకోవడమే. మీకు ఎంత దూరం కావాలో అంత దూరం. ఇక్కడ నుండి బ్లౌజ్ పెట్టుకుని ఈ ఆది బ్లౌజ్ ఎంత దూరం అయితే ఉందో ఖర్చులతో సహా వదులుకుని అంత దూరం మార్క్ చేసుకోండి. మీకు ఆది బ్లౌజ్ లాగా కరెక్ట్గా రావాలనుకుంటే ఈ మెజర్మెంట్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. లేదా మాకు మెజర్మెంట్తో కావాలనుకుంటే ఖచ్చితంగా ఛానల్లో ఉంది చూడండి. ఇప్పుడైతే కటింగ్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ కొండగా నేను మిషన్ నేర్చుకునే కొత్తలో అయితే ఈ కటింగ్ ఫాలో అయ్యేదాన్ని అండి. తర్వాత తర్వాత నాకు ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే మెజర్మెంట్స్ అయితే మనకి బాడీ మెజర్మెంట్ లేదా బ్లౌజ్ మెజర్మెంట్ అయితే కరెక్ట్గా వస్తుందన్న ఫీలింగ్ కదా, అందుకనేసి నేను ఇంకా అది మొదలు పెట్టాను. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అనేసి నేను పెడుతున్నానండి, అంతే తప్ప ఇదైతే కుట్టను నేను, అందుకనేసి చెప్తున్నాను. ఇదైనా మీకు కరెక్ట్గానే వస్తుందండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చూడండి ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కరువు షేప్తో సహా నేను కటింగ్ చేసేసుకున్నాను కదా, టక్స్ పెట్టేసుకోండి. ఈల్ మార్క్ ఉంటే ఈల్ మార్క్ డ్రా చేసుకోండి. మీకు ఈల్ మార్క్ చేసుకున్నారనుకోండి కరెక్ట్గా మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కనిపిస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు షేప్ పట్టి మనం ఎలా తీసుకోవాలో బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఎంత అయితే పొడవు వచ్చిందో అంత పొడవుకు మార్క్ చేసుకోండి ఫస్ట్. ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ అయితే మీకు ఇబ్బంది అయిపోద్దండి. అందుకనేసి నేను బ్యాక్ పార్ట్ పెట్టి తీసుకుంటాను. మెజర్మెంట్కి కూడా అలాగే తీసుకుంటానండి. మీకు ఆది బ్లౌజ్ నుండి చూపించాలి కాబట్టి బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి, పొడవు అంతే వచ్చింది.
ఖర్చులకి మార్కింగ్ చేసేసుకోండి. ఇటువైపు కూడా ఉక్సులు పట్టి వైపు కూడా ఖర్చులకు కూడా ఎక్స్ట్రాగా తీసుకుని మిడిల్లో మీకు చూపిస్తున్నాను, అలాగైనా వేసుకోవచ్చు, లేదా మీకు ఒక ఉజ్జాయింపుని వేసుకున్నా వేసుకోవచ్చు. బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా కాదు మాకు వేరేగా కూడా వేసుకోవాలనుకుంటే అలా కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే అంత కరెక్ట్గా అనిపించదు, ఇలా జరుపుకుని జరుపుకుని వేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. అలా కాకుండా మీకు కరెక్ట్గా మీకు మంచి షేప్ రావాలనుకుంటే మిడిల్లో ఒక మార్క్ చేసుకోండి. అటు ఇటు కూడా మిడిల్లో ఒక మార్క్ చేసుకుని ఇక్కడ నుండి షేప్ అనేది మనం తీసుకుంటే చాలా బాగా వస్తుందండి. నేను ఎక్కువ శాతం అలాగే తీసుకుంటాను. బోట్ షేప్లో వస్తుందండి ఆకారం. షేప్ పట్టి అయితే అయిపోయింది కదండి. ఫ్రంట్ పార్ట్ చిన్న టక్ పెట్టుకోండి. ఇప్పుడైతే మనకి హ్యాండ్ని ఫోల్డింగ్ చేసేయండి. 4 లేయర్స్ కింద ఫోల్డింగ్ చేసేసి ఈ చివరి నుంచి మీరు కటింగ్ చేసుకున్నారనుకోండి, మీకు క్లాత్ సేవ్ అవుతుంది. లేదా పైనుండి ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా పైనుంచి చేసుకుందామని చేశారనుకోండి, మీకు నెక్కలు తిప్పుకోవడానికి ఇంకా సేప్ పట్టీలకి వీటికి క్లాత్ సరిపోదు. కింద నుంచి రండి. ఇక్కడ ఎక్స్ట్రాగా మనకి ఎంతైతే ఫోల్డింగ్ చేసుకుంటామో, ఇది రూబీ బ్లౌజ్ కదండి, ఎక్కువగానే తీసుకోవాలి, మడత పెట్టి కుట్టుకుంటాం కదా. చూడండి కుట్టు అయితే ఎక్కడి వరకు ఉందో అక్కడ నుంచి మార్కు, ఖర్చుకు ఒక మార్కు, ఇక్కడ పైన హ్యాండ్ పొడవుకు ఒక మార్కు, ఖర్చుకు ఒక మార్కు డ్రా చేసుకోండి. ఇక్కడ అలాగే సంఖ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకుని కరెక్ట్గా పెట్టుకోండి. మీకు కరెక్ట్ హ్యాండ్ షేప్ రావాలంటే అలాగే పట్టుకొని వేలు తీయకుండా నీట్గా మార్క్ చేసుకోండి. ఇలాగైనా మార్క్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా పైన డ్రా చేసేసుకోవడమే. హ్యాండ్ కూడా చాలా సింపుల్గా అయిపోయింది కదండి. ఒకసారి మీరు హ్యాండ్ కరువు షేప్ పెట్టుకుని చూసుకోండి, కరెక్ట్ కొలత వచ్చిందో లేదో చూసుకుంటే మీకు అర్థమైపోద్ది. కటింగ్ చేసుకునే ముందు ఎప్పుడైనా సరే మీరు ఒకసారి కొలత చూసుకున్నారనుకోండి ప్రాబ్లం ఉండదు. లేదా కటింగ్ చేసేసాక మరలా మనం చేయలేం కదా, అనవసరంగా క్లాత్ వేస్ట్ అయిపోద్ది. కరెక్ట్ కొలత వచ్చేసింది.
ఈ షేప్లో కట్ చేయండి. ఏంటంటే రూబీ బ్లౌజ్కి ఫోల్డింగ్ వెళ్తుంది కదా, అందుకనేసి కొంచెం అటు ఇటు కూడా షేప్ వచ్చేలాగా కట్ చేసుకుంటే బ్లౌజు కరెక్ట్గా హ్యాండ్ మీకు సరిపోద్ది అనమాట. టక్స్ పెట్టేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ గుంటలు తీసుకోవాలి కదా, పైనుండి కొంచెం తక్కువగా మార్క్ చేసుకుంటా మిడిల్కి వెళ్ళేటప్పటికి కొంచెం డౌన్ అవ్వాలన్నమాట ప్లేస్. మనకి సంక దగ్గర పైన హ్యాండ్ దగ్గర తక్కువగా రావాలండి షేపు. మిడిల్కి వచ్చేసరికి షేప్ ఆకారం అనేది కరెక్ట్ పొజిషన్లో రావాలి. మీకు అలాంటప్పుడే ముడతలు లూజు అలాంటివి ఏమీ లేకుండా కరెక్ట్గా ఉంటుందండి హ్యాండ్. చూసారు కదా, అయిపోయింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతేనండి.